Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm revanth reddy గారు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి ఆయన తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని విడుదల చేయడానికి ఆయన ఆదేశాలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఇటీవల మనకు ప్రకటన కూడా రావడం జరిగింది. ఇక మంత్రి సీతక్క గారు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో cm revanth reddy గారు ప్రతి నెల కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మనకు రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెల కూడా పంపిణీ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి ఆ హామీ ప్రకారం మనకు మహిళలకు ఈ యొక్క పథకాన్ని అమలు చేసేటువంటి సమయం అయితే వచ్చేసింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు కానీ, ఇలా కొన్ని రకాల పథకాలను మహిళల సంక్షేమం కోసం అమలు చేస్తూ మహిళలకు పెద్దపీట వేస్తూ ఉందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక మహిళలు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది అని చెప్పి cm revanth reddy గారు మహిళలకు ఎన్నో పథకాల ద్వారా మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఇక్కడ ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే ఒక పథకాన్ని ప్రారంభించాల్సి ఉన్నా కూడా అనేక కారణాలు, అనేక ఇబ్బందులు, ముఖ్యంగా మన రాష్ట్రం చాలా అప్పుల్లో ఉంది. ఇక ఈ అప్పులన్నీ కూడా తీర్చుకోవడానికి, డబ్బులు కట్టడానికి సరిపోతుంది టైం అంతా అని చెప్పి కూడా cm revanth reddy గారు హామీ అయితే మనకు మాట్లాడడం అయితే జరిగింది. ఇక గతంలోనే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయబోతున్నట్లు కూడా ప్రకటించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు అప్పట్లో మనకు విడుదల చేయలేకపోయింది కొన్ని సాంకేతిక కారణాల వల్ల. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం ఎవరికి వర్తిస్తుంది అంటే పెన్షన్ తీసుకునే వారికి ఇస్తారా, ఆశా కార్యకర్తలకు ఇస్తారా, అంగన్వాడీ వాళ్ళకి ఇస్తారా, ఇవ్వరా? అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎక్కువ భూమి కలిగినటువంటి మహిళలకు ఇస్తారా, ఇవ్వరా? ఇలా అనేక కొన్ని రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఏ వయసు నుంచి ఏ వయసు వాళ్ళకి ఈ యొక్క మనకు mahalaxmi గ్యారంటీ కింద రెండు వేల ఐదు వందల రూపాయల పథకం వర్తిస్తుందా వర్తించదా అని చెప్పి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరిన్ని అప్డేట్స్ కూడా తెలుస్తాయి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కూడా కనిపిస్తుంది. ఆ క్యూఆర్ కోడ్ను మీరు ఇప్పుడే మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా పంపించండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే అందించండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మరి ఏ విధంగా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రాబోతున్నాయనే విషయాన్ని కనుక మనం చూస్తే, ముఖ్యంగా వీడియోను మీరు అందరూ కూడా లైక్ చేయడం వల్ల మీతో పాటు మరికొంతమందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా ఎదురుగా కనిపిస్తున్న ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. నొక్కిన వెంటనే మీకు పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకు కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన తప్పకుండా నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు cm revanth reddy గారు వరాల జల్లులైతే కురిపించబోతున్నారు. ఖచ్చితంగా ఈ మే నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున మనకు ప్రభుత్వం మహిళల ఖాతాల్లోకి జమ చేయబోతుంది. మరి ఎవరు ఈ పథకానికి అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చూసినట్లయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క పథకం కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. మరి వారందరూ కూడా ఎదురు చూసినట్లుగానే మంత్రి సీతక్క గారు, cm revanth reddy గారు, వీళ్ళంతా కూడా మంత్రి పొంగులేటి గారు, వీళ్ళంతా కూడా ఈ యొక్క పథకాన్ని గురించి చర్చించడం జరిగింది. మనకు పథకానికి చర్చించి మనకు బడ్జెట్లో కూడా కొన్ని డబ్బులు అయితే కేటాయించారు. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని కనుక అమలు చేస్తే మహిళల్లో ప్రభుత్వం పట్ల చాలా మంచి అభిప్రాయం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే వారి కుటుంబ అవసరాల కోసమే ఈ యొక్క పథకాన్ని cm revanth reddy గారు అయితే ప్రారంభించడం జరిగింది. మరి ఆయన ప్రారంభించినట్లుగానే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాన్ని ఆమోదం తెలిపి ఈ యొక్క పథకాన్ని విడుదల చేయబోతుంది. మరి కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు, కొన్ని రూల్స్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ అందరికీ కూడా ఈ పథకం ఎవరికి వర్తిస్తుందని చెప్పి కొన్ని డౌట్లు ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలు ఉన్నారో వారికి ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మరి రేషన్ కార్డులో ఉన్న వారికి ఈ యొక్క పథకాన్ని విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. రేషన్ కార్డులో మీ పేరు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట, లేకపోతే డబ్బులు రావు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా మనకు ఎక్కువగా భూమి కలిగి ఉండడం కానీ, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం కానీ, మీ కుటుంబంలో ఎవరైనా, మీరనే కాదు మీ కుటుంబంలో ఎవరైనా కానీ ప్రభుత్వ ఉద్యోగులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ, అలాగే మనకి ఇక్కడ పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు కానీ, ప్రతి నెల వృద్ధాప్య పెన్షన్ కాకుండా మిగిలినటువంటి ఒంటరి మహిళ పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఇవన్నీ కూడా తీసుకుంటున్నటువంటి మహిళలు కూడా ఈ యొక్క పథకానికి అర్హత లేదని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించేసింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రతి మహిళ కూడా మీరు ఎవరైతే ఈ యొక్క పథకానికి ఎదురు చూస్తున్నారో వారికి వృద్ధాప్య ఒంటరి మహిళ పింఛన్ తీసుకుంటా అంటే వితంతు ఒంటరి మహిళ పింఛన్ తీసుకుంటున్న వారికి రాదు. అలాగే మనకు అంగన్వాడీ మరియు ఆశా కార్యకర్తలకు కూడా ఈ పథకం అనేది వర్తించదు. ఇక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందా అని చెప్పి అడిగారు. అంటే ఒకే కుటుంబంలో తల్లి బిడ్డలు ఉంటారు, మరి వారికి వర్తిస్తుందా అంటే మరి ఈ యొక్క పథకం ఒకరికి మాత్రమే, కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని చెప్పి ఇక్కడ తాజా సమాచారాన్ని తెలంగాణ ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. మరి ఈ విధంగానే ఉంటాయండి రూల్స్. ఎందుకంటే ప్రభుత్వం మీద ఎక్కువ భారం పడకూడదు. మనకు కుటుంబంలో ఒకరికి ఇస్తే చాలా మంచిది, ఎందుకంటే అందరికీ ఇవ్వలేరు. కుటుంబంలో ముగ్గురు కూడా ఉంటారు, ఇద్దరు కూడా ఉంటారు. మరి అటువంటి అంతా కూడా ఇవ్వాలంటే ప్రభుత్వం కొన్ని కోట్ల రూపాయలను జమ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. నిధుల కొరతతో ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కొన్ని పథకాలను అమలు చేయలేక ఇబ్బంది పడుతూ ఉంది. మరి ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ mahalaxmi పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మనకి యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతున్నట్లు కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక మనం చూసుకున్నట్లయితే మహిళలకి ఈ పథకం వర్తించాలంటే వయసు అనేది ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. ఖచ్చితంగా పెన్షన్ అయితే తీసుకుంటూ ఉండకూడదు. అలాగే భూమి ఎక్కువగా ఉండకూడదు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కూడా ఈ పథకం వర్తించదు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా సరే మాజీ ప్రజాప్రతినిధులు ఉంటే కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఆశా మరియు అంగన్వాడీ కార్యకర్తలకు కూడా ఈ పథకం వర్తించదు. రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని చెప్పి మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ పథకానికి ఎక్కడ అప్లై చేసుకోవాలని చెప్పి చాలామంది అడిగారు. ప్రభుత్వం గతంలో మనకు ప్రజాపాలన ద్వారా దరఖాస్తులను అయితే స్వీకరించింది. మరి అప్పుడు స్వీకరించినటువంటి దరఖాస్తులు అలాగే ఉన్నాయి. మరి ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం కనుక ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఒకవేళ మనకు అధికారిక ప్రకటన కనుక వస్తే అప్పుడు మీరు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మనకు గ్రామ సభలు అయితే పెడతారు. ఈ గ్రామ సభల్లో మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ విషయాన్ని కూడా ప్రతి మహిళ కూడా గుర్తించాలి. మరి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులు పరిశీలించి మీకు అర్హుల జాబితాలో పేరు వస్తుంది. అర్హుల జాబితాలో పేరు ప్రకారం ప్రతి నెల కూడా మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇక ఇక్కడ మహిళలు మరొక రెండు పనులు చేసుకోవాలి. తప్పకుండా ప్రతి మహిళ కూడా ఆధార్ తీసుకుని పది సంవత్సరాలు కనుక పైబడి ఉంటే తప్పకుండా అప్డేట్ అనేది చేయించుకోవాలి. మరి అప్డేట్తో పాటు ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఖచ్చితంగా మనకు ఈకేవైసీతో పాటు మీరు డైరెక్ట్గా డీబీటీ ద్వారా డబ్బులు అకౌంట్లోకి పడతాయి కాబట్టి, అంటే నేరుగా అకౌంట్లోకి పైసలు వేస్తున్నారు కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ. మరి నేరుగా మీ యొక్క అకౌంట్లోకి పైసలు రావాలంటే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటే కూడా మీరు ఏదో ఒక బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పటి నుంచే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది జమ కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు, అలాగే నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా ఉండాలి. అంటే రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్, ఇవి మూడు కూడా తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు ప్రూఫ్స్ ఉన్నటువంటి మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి మహిళ కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసుతో పాటు Ration card, Aadhaar card, bank account ఇవి మూడు కూడా మీరు తప్పనిసరిగా కలిగి ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు యొక్క సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి మహిళలందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని పథకాలను అయితే విడుదల చేయబోతున్నట్లు, అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు వస్తాయని చెప్పి మనకు చెప్తూ ఉన్నారు. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి mahalaxmi గ్యారంటీ కింద ప్రతి మహిళకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలనైతే ఈ నెల నుంచి మే నెల నుంచి అందించబోతున్నాయి. దీనిపైన మరొక రెండు మూడు రోజుల్లో అధికారిక ప్రకటన అయితే వస్తుంది. అప్పుడు కావాల్సినటువంటి ప్రూఫ్స్తో ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వారంటే అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి ఇది అప్డేటు, తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. అలాగే క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పంపించండి, ఫోన్పే ద్వారా పంపించండి.